ఈరోజు ప్రోమోలో చూసుకున్నట్లయితే భరణికి అంత పెద్ద కూతురు ఉందా అన్నట్టుగా అందరినీ సర్ప్రైజ్ చేసింది. ఇంట్లో వాళ్ళంతా బాగానే ఉన్నారు, నీ గురించి మా బెంగ అంతా అంటూ తన కూతురు చెప్తూ ఉంటుంది. నీ హెల్త్ జాగ్రత్త డాడీ, నిన్ను అలా చూడలేకపోతున్నాం అంటూ తండ్రిని పట్టుకొని ఏడ్చేసింది భరణి కూతురు. నిన్న నిన్ను చూసి మాకు చాలా గర్వంగా ఉంది డాడీ, మీ కూతురుగా పుట్టడం నా ఆనందంగా ఉంది అని అన్నది. ఆ తర్వాత భరణి బాండింగ్స్ గురించి మాట్లాడుతూ మిమ్మల్ని అందరూ బాండింగ్స్ బాండింగ్స్ అని అంటున్నారు, కానీ అది మీరు పెరిగిన వాతావరణం, అందుకే అందరినీ దగ్గరకు తీసుకుంటున్నారు. నా చెల్లి నా డాటర్ అని వాళ్ళని బాగా చూసుకుంటున్నారు అని నాకు తెలుసు డాడీ, నిన్ను కెప్టెన్గా మేము చూడాలి డాడీ అంటూ ఇన్పుట్స్ ఇచ్చింది భరణి కూతురు. అయితే భరణికి ఇంత పెద్ద కూతురు ఉందా అని అంతా సర్ప్రైజ్ అయిపోయారు. నిజానికి ఆమె రావడం చూసి చాలామంది వైఫ్ ఏమో అనుకున్నారు, కానీ డాడీ అనేసరికి ఇది మామూలు ట్విస్ట్ అన్నట్టుగానే ఉంది. మొత్తానికి ఈ తండ్రి కూతుర్ల మధ్య బాండింగ్ అదిరిపోయిందనే చెప్పుకోవచ్చు. అయితే తండ్రిని బాండింగ్ పేరుతో ఎవరైతే నిందిస్తున్నారో వాళ్ళందరికీ ఒక మాటలో క్లారిటీ ఇచ్చేసింది భరణి కూతురు. సాధారణంగా ఫ్యామిలీ వీక్ అంటే వాళ్ళకి సంబంధించిన ఇంటి సభ్యులు వచ్చి ఏం చేస్తారా అనే ఇంట్రెస్ట్ ఉంటుంది. బయట వాళ్ళకి ఏదైనా నెగిటివ్ అవుతుందంటే ఈ విషయాన్ని చెప్పి ఆటని గాడిలో పెడుతుంటున్నారు. ప్రతి సీజన్లోనూ ఈ ఫ్యామిలీ వీక్ చాలా కీలకం. అంతకుముందు వరకు ఓ లెక్క, ఫ్యామిలీ వీక్ తర్వాత మరో లెక్క అన్నట్టుగా సాగుతుంది. అయితే ఈ సీజన్లో మాత్రం ఫ్యామిలీ మెంబర్స్ బయట జరిగే ఇన్పుట్స్ లోపల వాళ్ళకి తెలియజేయడం లేదు. భరణి బాండింగ్ గురించి అతనికి నెగిటివ్ అవుతుందని చాలా మందిలో ఉంది, ముఖ్యంగా దివ్య విషయంలో. కానీ ఆ విషయం చాలా పాజిటివ్గా మార్చింది భరణి కూతురు. ఇక డెమాన్ పవన్కి కూడా రీతుతో బాండింగ్ అతని నెగిటివ్ అవుతుందని తెలిసినా కూడా తన తల్లి ఆ విషయాన్ని చెప్పకపోగా రీతు పట్ల తను ప్రేమ చూపించడం కూడా ఆసక్తికరమే. వీటిని బట్టి చూస్తుంటే ఈ ఫ్యామిలీ వీక్ కూడా బిగ్ బాస్ నడిపిస్తున్న ఆటలానే ఉంది. ఫ్యామిలీ మెంబర్స్ ఎలాంటి ఇన్పుట్స్ ఇవ్వకుండా జాగ్రత్త పడుతున్నారని కొందరు కమెంట్ చేస్తున్నారు.